అందరికీ నమస్కారం అండి. హెల్పింగ్ మైండ్స్ అని మన మదనపల్లి టీం వాళ్ళు ఒక ఇనిషియేటివ్ తీసుకొని బ్లడ్ డొనేషన్ క్యాంప్ని స్టార్ట్ చేశారు. So eighteen eighteen years above ఉన్న వాళ్ళందరూ బ్లడ్ డొనేట్ చేయడం వల్ల వాళ్ళకి హార్ట్ స్ట్రోక్ కానీ, క్యాన్సర్ ఇష్యూస్ కానీ వాళ్ళు అవన్నీ అవాయిడ్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళందరూ ఆ, ముందుకు రావాలని చెప్పి మన టీమ్ అండ్ ఎవ్రీబడి ముందుకు వచ్చి సపోర్ట్ చేస్తున్నారు. సో తప్పకుండా ఇది పాన్ ఇండియా లెవెల్కి వీళ్ళు తీసుకుపోవడానికి ఒక యాప్ కూడా క్రియేట్ చేశారండి. సో మీరు గూగుల్ ప్లే స్టోర్లో వెళ్ళి యాప్ డీటెయిల్స్ అనేవి వీళ్ళు షేర్ చేస్తారు. ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకొని అందరూ ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి బ్లడ్ క్యాంపస్ని అవసరం ఉన్న వాళ్ళందరికీ బ్లడ్ డొనేట్ చేయాలని చెప్పి మేము ఆ, సీతారాం సిత్రాలు టీం ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. తప్పకుండా ఎయిటీన్ ఇయర్స్ అబోవ్ వాళ్ళందరూ బ్లడ్ డొనేషన్కి ఎలిజిబుల్ అండి. హెల్తీ పేషెంట్స్ అందరూ, హెల్తీగా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చి బ్లడ్ డొనేట్ చేస్తే అవసరాలు ఉన్న వాళ్ళందరికీ తప్పకుండా మీరు ఆ, సాయం చేసిన వాళ్ళు అవుతారు. So please donate blood and save the lives.
అదేవిధంగా ఆ, మన ముందుకు వచ్చినటువంటి సీతారాం చిత్రాన్ని ప్రతి ఒక్కరూ ఆదరించాలి. ఇక్కడ మనతో పాటు ఆ, చిత్ర యూనిట్ అయినటువంటి హీరో గారు, డైరెక్టర్ గారు, వారి స్నేహితులు కూడా ఇక్కడ ఉన్నారు. వారి చిత్రం కూడా మంచి మా మంచి హిట్ని సాధించి భవిష్యత్తులో కూడా ఆ, ఉన్నత స్థాయికి ఎదగాలని, మంచి మంచి సినిమాలు చేసి యువతకు కూడా ఆదర్శంగా నిలవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ wishing very very all the best.
Thank you so much. Thank you.
All the best.
Thank you అండి. Thank you so much.